హాయ్ ఫ్రెండ్స్, మీకు నేను ఇప్పుడు జాతర చూపిస్తాను చూడండి. గంగపట్నం జాతర చాలా బాగుంటుంది. లాడి బార్ దీనిలో కోనేరు చూడండి. స్టెప్స్ నుంచి వెళ్తా ఉన్నాను. ఇది స్నానాలు ఇక్కడ చేస్తారు.
రేపు తెప్ప ఇంకా బాగుంది.
రేపు తెప్ప మహోత్సవం ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. చూడండి లైటింగు, జనాలు అంతా నిద్ర చేయడానికి వస్తారు. మీకు చూపిస్తాను అది కూడా. వీళ్ళంతా ఇక్కడ స్టే చేసి నిద్ర చేస్తారు దేవుడి దగ్గర. తర్వాత మీకు కోనేరు చూపించాను కదా, ఇందులో స్నానాలు చేస్తారు, మొక్కుబుళ్ళు ఏమైనా తెచ్చుకుంటారు. దాని తర్వాత గుడి చూపిస్తాను మీకు.
గుడి
ఎంత క్రౌడ్ ఉందో చూడండి అసలు. వెహికల్స్ అన్నీ అట్లా అయిపోయి ఉన్నాయి. చాలా పార్కింగ్ చూడండి. తర్వాత టెంపుల్,
అంగళ్ళు, స్నాక్స్.
బురద కింద పప్పు చూడండి, స్నాక్స్. ఇక్కడ ఉచిత ప్రసాద క్యూ లైన్ అంట చూడండి. అంతా సప్లై చేస్తున్నారు పిల్లలు.
ఇంకా లోపలికి
ఒక్కసారి టెంపుల్ ముఖద్వారం చూడండి.
మామూలు.
Full crowd. Line చూడండి, క్యూ లైన్ ఎంత దూరం ఉందో. ఇక్కడ ఐస్ క్రీమ్స్ పిల్లలకి. అమ్మవారి సన్నిధిలో చూడండి జనం ఎంతమంది ఉన్నారో. నాకు కట్టెలు వేస్తున్నారు. ఊరేగింపు తెప్ప మహోత్సవానికి.
నిన్న యాడ.
మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.